బ్రేకింగ్ న్యూస్ ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మూడు రోజుల పాటు పర్యటనలో భాగంగా ఆయన పులివెందుల నివాసానికి వెళ్లారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆందోళనకు దిగారు. గత ఐదేళ్ల పాటు తాడేపల్లిలో ఉండి ఇప్పుడు పులివెందులకు రావడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ముకుమ్మడిగా జగన్ ఇంట్లోకి చొరబడి మరి కిటికీ అద్దాలు ధ్వంసం చేశారు. జగన్కు వ్యతిరేకంగా మరి నివాదాలు చేశారు. ఒక్కసారిగా ఈ ఘటన జరగడంతో పాటు పోలీసులు సైతం కట్టడి చేయలేకపోయారు. ఈ ఊహించని మరి పరిణామంలో పాటు పార్టీ శ్రేణులు సైతం అవాక్కయ్యారు. ఎంత సర్ది చెప్పినా పార్టీ కార్యకర్తలు మరి వినలేదు. ఇప్పటికైనా జగన్ పులివెందులలో అందుబాటులో ఉండాలని మరి సూచించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో షాక్కి గురవుతున్నారు. మరి ఉన్నట్టుండి ఇలా జగన్ ఇంటిపై ఒక్కసారిగా రావడమేంటి అంటూ కూడా ఎంతో షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. ప్రస్తుతం మరి ఈ విషయంపై చాలామంది సోషల్ మీడియా వేదికగా వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఇప్పుడు మాజీ సీఎం జగన్ గారు పులివెందులకు చేరుకున్నట్లుగా సమాచారం అయితే వినిపిస్తోంది.